Hi, welcome back to another video. So మనం ఈరోజు UK వచ్చిన తర్వాత మొబైల్ తీసుకోవాలన్నా లేదంటే sim card తీసుకోవాలన్నా, సో అవి ఎలా తీసుకోవాలని దాని నుంచి మనం మాట్లాడుకుందాం అండి. సో మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. మీరు వచ్చే ముందే ఎప్పుడైతే వీసా ఫైల్కి వెళ్తారో అక్కడ మీకు సిమ్ ఇస్తారు, లెబారా సిమ్. బట్ కాకపోతే అది అన్ని చోట్ల వర్క్ అవ్వదు. I mean signal సరిగా ఉండదు. సిటీలో అయితే ఓకే, కానీ మిగతా చోట్ల ఉండదండి. సో దాంతోపాటు మీకు ఒకవేళ ఆ నెంబర్ నచ్చకపోయినా మీరు సిమ్ మార్చుకోవాలనుకున్నా సరే, మీరు వచ్చిన తర్వాత ఒకటి ఎయిర్పోర్ట్లో దొరుకుతుందండి. లేదు ఆ కంప్లీట్ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్కి వెళ్ళిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత మీరు తీసుకోవాలనుకుంటే దానికోసం ఆ స్టోర్స్కి వాటికి వెళ్ళాల్సిన పని లేదండి. సో ఆన్లైన్లోనే మనం వాటికి మనం ఏ సిమ్ కావాలో ఆ సిమ్ తీసుకోవచ్చు. సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఉన్న వాటిలో కొంచెం బెటర్ నెట్వర్క్ ఏంటి, మీరు ఎక్కడ ఉన్నారు దాన్ని బట్టి నెట్వర్క్ ఏంటి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో దాని ప్రకారం మీకు నచ్చిన సిమ్ లేదంటే మీకు నచ్చే విధంగా మీకు మొబైల్ కానీ, సో అవి ఎలా తీసుకోవాలి అని స్టెప్ బై స్టెప్ మనం మాట్లాడుకుందాం.
సో ఇప్పుడు మనం వన్ బై వన్ సిమ్ చూద్దామండి. ఫస్ట్ ఈకి వెళ్దాం. సో మీరు సెర్చ్ బార్లో ఈ అని టైప్ చేశారంటే సో ఇక్కడ సిమ్స్ మనకి రెండు రకాలు ఉంటాయండి. సో మీకు తెలిసిందే, ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్. మన ఇండియాలో మనం ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ అంటాం. సో ఇక్కడ వాటిని కాంట్రాక్ట్ లేదా పే యాజ్ you go అంటాం. పోస్ట్ పెయిడ్ అంటే pay contract, pay monthly or contract అంటారండి దీన్ని. సో పే యాజ్ you go అన్న ప్రీపెయిడ్ అన్న ఇంకా సేమ్ అండి. సో ముందుగానే మనం రీఛార్జ్ చేసుకొని వాడుకుంటాము. So pay monthly or contract. So ఈ సిమ్స్ ఎందుకంటే ఎవరికైతే మొబైల్ కావాలో వాళ్ళు ఖచ్చితంగా ఇది తీసుకోవాలండి. ఎందుకంటే మీరు సిమ్ని కాంట్రాక్ట్లో తీసుకుంటేనే మీకు మొబైల్ కూడా ఇస్తారు. సో మీరు మొబైల్ కావాలంటే పూర్తిగా మనీ పే చేయాల్సిన పని లేదు. సో ఈఎంఐలో పే చేసుకోవచ్చు, పర్ మంత్ 40-50 పౌండ్స్ అలాగా. సో వాళ్ళు ఖచ్చితంగా పే యాజ్ లైక్ కాంట్రాక్ట్కి వెళ్ళాల్సిందే. పే యాజ్ గో సిమ్ ఇవ్వరండి వాళ్ళకి. సో ఖచ్చితంగా మీరు కాంట్రాక్ట్లో సిమ్ తీసుకుంటేనే సో వాళ్ళు మీ మొబైల్ ఇస్తారు. సో కాంట్రాక్ట్కి దీనికి తేడా ఏంటంటే, సో దీని కాస్ట్కి ఇది త్రీ టైమ్స్ ఉంటుందండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను contract SIM. So contract SIM per month ఇది 25 పౌండ్స్ ఉంటుందండి. సో ఇదేంటంటే ఇప్పుడైతే మేబీ ఆఫర్ ఉన్నట్టుంది. మామూలుగా అయితే పర్ మంత్ మీకు 25 GB రావాలంటేనే £25 పెట్టి రీఛార్జ్ చేయించాలండి. 25, 27, 32. సో 25 పౌండ్స్ పైనే ఉంటుందండి కాంట్రాక్ట్లో వెళ్తే. సో అదే పే యాజ్ గోలో 10 పౌండ్స్ నుంచి ఉంటుందండి, like prepaid. So prepaid SIMs 10 pounds నుంచి ఉంటాయండి. 10 pounds, 15 pounds, 20 pounds. So mostly 10 pounds enough అండి. ఎందుకంటే నార్మల్ కాల్స్ చాలా తక్కువ చేస్తాము, మోస్ట్లీ నెట్ కాల్ చేస్తాము. సో డేటా కూడా 20 GB సరిపోతుంది. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా మనకు వైఫై ఉంటుంది, పబ్లిక్ ప్లేస్లో ఉంటుంది, మన యూనివర్సిటీకి వెళ్ళినా ఉంటుంది, మీ ఉన్న హౌస్లో ఉంటుంది. సో కాబట్టి మీకు అంత మించి అవసరం లేదు. సో మీరు కొంచెం కావాలనుకుంటే 15 పౌండ్స్ అండి. ఓ ఇది ఎనఫ్, ఇంత మించి అవసరం లేదు. సో ఇది ప్రీపెయిడ్ అండి, ఇది ఈ సిమ్ అండి. సో వీటిలో మీకు నచ్చింది ఏ ప్యాక్ కావాలంటే ఆ ప్యాక్ మీరు చూజ్ చేసుకోవటం.
సో ఇలా వచ్చిన తర్వాత ఇలా చూపిస్తుందండి. సో డబల్ క్లిక్ అయినట్టుంది, 2 సిమ్స్ యాడ్ అయ్యండి. సో మీరు ఒకటి కావాలంటే ఎడిట్ చేసుకోవచ్చు. సో ఇదండి. సో మీరు ముందుగానే ఇది ఫ్రీ సిమ్ అండి. సిమ్కి మీరు ఆ సిమ్ ఇక్కడ కనిపిస్తుంది ఫిజికల్ సిమ్. సో ఫిజికల్ సిమ్కి మీరు ఏం పే చేయాల్సిన పని లేదండి, సిమ్ మాత్రం ఫ్రీ ఉంటుంది. బట్ ఈ 10 పౌండ్స్ ఏంటంటే మీకు రీఛార్జ్ ప్లాన్ అనేది. సో మీరు ఫస్ట్ టైం పే చేశారంటే సో మీకు 2-3 డేస్లో మీకు సిమ్ వస్తుంది, విత్ రీఛార్జ్తో కలిపి వస్తుంది. సో తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మీరు చేసుకోవాల్సిన పని లేదండి. మీరు ఫస్ట్ టైం దేని నుంచి మీరు ఏ కార్డు నుంచి బై చేస్తారో ఆ కార్డు నుంచి ఎవ్రీ మంత్ అదే ఆటోమేటిక్గా డిటెక్ట్ అవుతుందండి. సో మీరు రీఛార్జ్ చేసే పని లేదు, అలా తీసుకుంటుంది. సో కంటిన్యూ చేశారంటే మీకు వచ్చేస్తుందండి. సో ఇది ఇవ్వండి. నెక్స్ట్ మనం లెబారాకి వెళ్దాం. సో ఈ లెబారా సిమ్ ఆల్రెడీ మీకు వచ్చే ముందే మనం చెప్పుకున్నాం కదండి, వచ్చే ముందే మీకు వీసా ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీకు ఇస్తారు. బట్ ఏంటంటే ఇది ఓన్లీ సిటీలో తప్ప అన్ని చోట్ల నెట్వర్క్ సరిగ్గా రాదండి ఇది. సో కాకపోతే ఏంటంటే ఇంటర్నేషనల్ కాల్స్ చేయాలంటే ఇక్కడ నుంచి ఇండియాకి నార్మల్ కాల్స్ చేయాలన్నా, ఇండియాకైనా అమెరికాకైనా, సో ఏ దేశానికైనా ఇంటర్నేషనల్ కాల్స్ చేయాలంటే ఓన్లీ దీంట్లో మాత్రమే ఉంటుందండి. సో ఇది ఎవరికైనా కావాలనుకుంటే సో ఇలా తీసుకోండి. సో ఇది ఏంటంటే ఇది బాగా చీప్ అండి. ఇది 5 పౌండ్స్ నుంచి ఉంటుంది. 5 పౌండ్స్కి మీకు 5 GB వస్తుంది. So 1000 UK minutes, 100 international minutes అండి. సో మీరు ఏ కంట్రీకి అయినా చేయొచ్చు ఈ 100 మినిట్స్తో. సో 10, 15, 25 లైక్ మీకు నచ్చిన ప్లాన్ అండి ఇది. సో ఇది మోస్ట్లీ ఇది prepaid SIM and pay as you go, post paid లాంటివి ఉండవండి దీనికి. సో ఎందుకంటే వీళ్ళకి మొబైల్ సర్వీస్ అట్లాంటిది ఏం లేదండి. సో నెక్స్ట్ మనం వోడాఫోన్కి వెళ్దామండి. వోడాఫోన్ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది. సో దాని మన షాప్లోకి వెళ్ళి so pay as go. So దీంట్లో సేమ్ ఉంటుందండి, pay as you go or monthly SIM. Monthly SIM అంటే కాంట్రాక్ట్ అండి. సో ఎవరికైతే మొబైల్ కావాలో చెప్పుకున్నాం కదా, మొబైల్ కావాలనుకున్న వాళ్ళు దానికి వెళ్ళండి. సో మాకు మొబైల్ అవసరం లేదు, ఓన్లీ sim card కావాలన్నప్పుడు దీనికి వెళ్ళండి, పే యాజ్ గోకి వెళ్ళండి. సో ఇలా ప్లాన్స్ ఓకే కొడితే సో ఇలా ప్లాన్స్ ఓపెన్ అవుతాయండి. సో దీన్ని కూడా సో ఏంటంటే పే యాజ్ you go అంటే ప్రీపెయిడ్ సిమ్స్ ఏంటంటే మోస్ట్లీ 10 పౌండ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. 10 pounds, 15 pounds, 20 pounds. So 10 to 15 enough అండి, అంతకుమించి అవసరం లేదు. సో ఎవరికైతే మొబైల్ కూడా కావాలి, ఐఫోన్ మొబైల్ కావాలనుకుంటే మాత్రం మీరు కాంటాక్ట్కి వెళ్ళాలండి. కాంటాక్ట్కి వెళ్ళారంటే సో మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ 25 జీబీనే మీరు 25 పౌండ్స్ పే చేయాలండి. ఇక్కడ ఎంత 10 పౌండ్స్ కదండి. సో అక్కడ ఏంటంటే 25 పౌండ్స్ పైనుంచి పే చేయాలి మీరు. సో అక్కడ ఏంటంటే వాళ్ళకి బెనిఫిట్, మీరు ఎక్కువ రీఛార్జ్ చేస్తారు, తక్కువ జీబీ ఇస్తారు వాళ్ళు. సో మీకు ఫోన్ ఫ్రీగానే, ఫోన్ మీద ఇంట్రెస్ట్ ఏమి వేయరండి. ఫోన్ ఫర్ 1000 పౌండ్స్ ఉంటే బై 12 బై 24 వేసేస్తారండి. సో దాని మీద ఎటువంటి ఇంట్రెస్ట్ తీసుకోరు. బట్ ఏంటంటే అప్పటి వరకు మీరు మీ కాంటాక్ట్ అయిపోయేంత వరకు మీరు ఆ సిమ్కి ఆ రీఛార్జ్ చేయించాల్సిందే. సో దానివల్ల ఒక బెనిఫిట్ ఉంటుందండి. సో ఇలాంటి ఇది వోడాఫోన్ అండి. నెక్స్ట్ మనం O2కి వెళ్దాం.
సో O2 ఆ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందండి. సో షాప్, సో సేమ్ అండి, pay as you go SIMs. So same అండి, 10 పౌండ్స్ నుంచి కాస్ట్ స్టార్ట్ అవుతుంది. బట్ దీనికి ఏంటంటే డేటా ఇంకా తక్కువ ఉంది. సో డేటా ఏంటంటే 10 పౌండ్స్కి 10 GB నుంచి 20 GB మధ్యలో ఉంటుందండి. కొన్ని 8 GB కూడా అలా ఇస్తాయి. సో ఇది O2 అండి. సో మీకు ఒకవేళ ఈ సిమ్ కావాలనుకుంటే ఇలా చూజ్ చేసుకోండి అండి. ఆర్డర్ సిమ్, అండ్ మీ ఈమెయిల్, లైక్ మీ డీటెయిల్స్ అండి. ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్, మీ phone number, so alternate phone number అండి. జస్ట్ మీకు house number, post code అంటే పిన్ కోడ్ అని చెప్పాను కదా, మీ దగ్గరలో ఉన్నదని. సో మీరు ఈ ఆప్షన్ అన్నింటికి వెళ్తే సో ఇవన్నీ ఫిల్ చేసి కొట్టారండి, ఇవన్నీ పే చేశారంటే మీకు 2-3 డేస్లో వచ్చేస్తుంది ఇదండి. నెక్స్ట్ మనం 3కి వెళ్దామండి. 3. ఇక్కడ ఇది కొంచెం కాస్ట్లీ ఉన్నట్టుందండి. సో 3 కొంచెం నాకు అంత ఐడియా లేదు నెట్వర్క్ ఎలా ఉంటుందో. సో మోస్ట్లీ ఏంటంటే ఇక్కడ వోడాఫోన్ లేదండి ఈఈ, ఆ తర్వాత O2 అండి. సో ఈ 3 సిమ్లు ఎక్కువ వాడుతుంటారు. ఇవన్నీ ఏంటంటే కొంచెం బాగా వస్తాయి నెట్వర్క్. ఇంకా ఆ తర్వాత 3 కానీ లెబారా కానీ, లెబారా అంటే ఒక లండన్ అంటే కొంచెం పెద్ద సిటీలో ఉంటే లెబారా ఓకే అండి. అంతమించి కొంచెం బయటికి వెళ్తే కొంచెం కష్టం ఉండేది. సో ఇలాంటి సిమ్ తీసుకునే విధానం. సో మీకు ఆ సిమ్ కోసం మీరు ఆ స్టోర్కి వెళ్ళాల్సిన పని లేదండి, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. సో మీరు మీ రూమ్లో కూర్చొని ల్యాప్టాప్లో ఇలా ఆర్డర్ చేసుకోవచ్చు ఏ సిమ్ కావాలో ఆ సిమ్. సో మీరు 2-3 డేస్లో మీకు ఇచ్చేస్తారు. సో దానికి మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ ఇవ్వాల్సిన పని లేదు. సో వన్స్ మీకు సిమ్ వచ్చిన తర్వాత ఆ సిమ్ని మీరు ఫోన్లో రిజిస్టర్ అవుతారు కదండి. సో అప్పుడు ఆటోమేటిక్గా మాకు మీ phone IMEI number, so something అవన్నీ వాళ్ళకి వెళ్తాయి అనుకుంటా. సో అంతకుమించి మీరు ఎటువంటి డాక్స్ ప్రొవైడ్ చేయాల్సిన పని లేదు.